లహరి పోస్ట్లో వచ్చిన లెటర్ని ఓపెన్ చేసి చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది. లహరి బేబీ, నువ్వు నా ఫ్రెండ్ మహేష్ని మర్డర్ చేసి ప్రశాంతంగా ఇంట్లో కూర్చుంటే ఎలా? ఇప్పుడు నువ్వు ఈ లెటర్ని చదువుతున్నావంటే నేను కరెక్ట్ అడ్రస్కే లెటర్ని పంపించానన్నమాట. జస్ట్ అడ్రస్ క్లారిఫికేషన్ కోసం మాత్రమే ఈ లెటర్ని పంపించాను. రేపు మీ ఇంటికి ఆధారాలు వస్తాయి అని చెప్పి లెటర్లో రాసి ఉంటుంది. ఇక అది చూసి లహరి టెన్షన్ పడుతూ వెంటనే ప్రకాష్కి ఫోన్ చేస్తుంది. ప్రకాష్ ఫోన్ చేసి, లహరి ఏంటి ఇలా ఫోన్ చేశావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ప్రకాష్, మళ్ళీ ఎవరో లెటర్ రాశారు, ఆ మహేష్ మర్డర్ గురించి ఆధారాలు పంపిస్తా అంటున్నారు. ఓ my God, ఆ ఆధారాలు ఇంటికి వస్తే ఏం జరుగుతుందో అసలు ఆ విషయం ఊహించుకుంటేనే భయంగా ఉంది అని చెప్పి లహరి ప్రకాష్కి చెప్తూ ఉంటుంది. లహరి, నువ్వు అనవసరంగా టెన్షన్ పడకు, ఆ లెటర్ని నాకు ఫోటో తీసి పెట్టు, ఆ లెటర్ వెనుక ఎవరున్నారో నేను చూసుకుంటాను అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. సరే ప్రకాష్ అని చెప్పి లహరి ఫోన్ కట్ చేస్తుంది. అసలు ఆకాశ రామన్నలాగా ఈ లెటర్ రాస్తుంది ఎవరై ఉంటారు, ఈ లెటర్ వెనుక ఉంది ఎవరై ఉంటారు అని ప్రకాష్ ఆలోచిస్తూ మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే అనన్య వచ్చి, ప్రకాష్, ఆకాశ రామన్న ఎవరో అనుకుంటున్నావా? ఆ ఆకాశ అనన్యను నేనే అని చెప్పి చెప్తూ ఉంటుంది. మీరా అనన్య గారు లహరికి లెటర్ రాస్తుంది అని చెప్పి ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. ఇప్పటి వరకు మనం ఎన్నో ప్లాన్లు చేశాము, వాటికి ఎలాంటి రిజల్ట్ లేదు. నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆ ఆనంద భైరవి పరువు పోగొడదామనుకున్నాను, కానీ అంత సాఫ్ట్ కార్నర్లో వెళ్ళిపోయింది. అక్కడ ఇల్లంతా అంత ప్రశాంతంగా ఉంటే నేనెలా ఊరుకుంటాను? అందుకే లహరి వైపు నుంచి నరుక్కొస్తున్నాను. ఇక మీదట మనం స్కెచ్లు వేయటమే కాదు, వాటి రిజల్ట్ను కూడా చూడాలి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఏం చేద్దాం అని చెప్పి ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. అనన్య ఏదో చెప్తూ ఉంటుంది, అదంతా మనకు వినిపించదు. ఇక మరోవైపు దర్శన్ టెన్షన్ పడుతూ సమీర ఇంటికి వచ్చి షమీరా షమీరా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. షమీరా ఇంట్లో నుంచి బయటకు వస్తుంది. ఏంటి షమీరా, ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఫోన్ లిఫ్ట్ చేస్తే నా లైఫే లేకుండా పోతుంది అని భయం వేసింది, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి షమీరా చెప్తూ ఉంటుంది. ఏం చేయమంటావు దర్శన్, మగాడివి కాబట్టి పోలీస్ దెబ్బలకు నీ ఒళ్ళు తట్టుకుందేమో కానీ నా ఒళ్ళు తట్టుకోలేకపోతుంది. నీ ఫోన్ లిఫ్ట్ చేసినా నీ వైపు చూసినా మీ అమ్మ నా లైఫే లేకుండా చేస్తుంది, అందుకే భయపడిపోతున్నాను. నిన్ను ప్రేమించిన పాపానికి నీకు పెళ్ళైందని తెలిసి కూడా నీ వెనకే పడుతున్నాను అని చెప్పి షమీరా దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయమంటావో చెప్పు దర్శన్ అని షమీరా దర్శన్ని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్య వచ్చి, షమీరా జరిగిందేదో జరిగిపోయింది, ఆ విషయం గురించి ఆలోచిస్తే ఏమొస్తుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అసలు మా పర్సనల్ విషయం గురించి మేం మాట్లాడుకుంటుంటే మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారండి అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. మరిది గారు, ఇది మన ఇంటికి సంబంధించిన విషయం కదా, మీ పర్సనల్ ఎలా అవుతుంది అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఏంటండి మన ఇంటికి సంబంధించిన విషయం, మీరు నన్ను పోలీస్ స్టేషన్లో వేసి కొట్టించినప్పుడు మన ఇంటి సమస్య అనుకోలేదా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. మరిది గారు, ఆ రోజు నా చెల్లెలపై ఉన్న ప్రేమతో మిస్అండర్స్టాండ్ చేసుకొని మిమ్మల్ని పోలీసులకు పట్టించాను, నన్ను క్షమించండి.
అసలు అలా జరగటం వల్లే కదా మీ మధ్య మధ్య ఉన్న ప్రేమ అన్నది మా అందరికీ తెలిసింది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఈ విషయంలో షమీరకు ఫుల్ క్లారిటీ ఉందండి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అది సరే, మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి అని దర్శన్ అంటాడు. మరిది గారు ఏంటండి అలా మాట్లాడుతున్నారు? మిమ్మల్ని షమీరను కలపాలని నేను ప్రయత్నం చేస్తుంటే అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఏంటి, మేమిద్దరం కలవాలని మీరు ప్రయత్నం చేస్తున్నారా? అదేంటి? నేను షమీరను ప్రేమించాను కాబట్టి షమీరను సొంతం చేసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ మీ చెల్లెలకి అన్యాయం జరుగుతుంది. మీ చెల్లెల్ని కాదని మీరు మాకు సపోర్ట్ చేయటం ఏంటి? ఇక్కడ ఉన్న లాజిక్ ఏంటో చెప్పండి. మిమ్మల్ని నాకు నమ్మబుద్ధి కావట్లేదు అని దర్శన్ అంటాడు. నా చెల్లెలు ఇప్పుడు మీరు మరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నారని తెలిస్తేనైనా సంతోషంగా పుట్టింట్లో ఉంటుంది కదండి. ఇప్పుడు మీ ప్రేమ కోసం తప్పిస్తూ బాధపడిపోతుంది. తను సంతోషంగా ఉండటం కోసమే మీరు షమీరా పెళ్లి చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ సమస్యకు ఒక పరిష్కారం ఉందంటే మీరు షమీరా పెళ్లి చేసుకోవడమే, మన ఇంటి కోడలుగా షమీరా రావటమే. అప్పుడు సవితి పోరు పడలేక మీరు ఇబ్బంది పడుతుంటే చూడలేక నా చెల్లెలు సంతోషంగా పుట్టింటికి వెళ్ళిపోతుంది మరిది గారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. సరే అండి అని చెప్పి అంటూ ఉంటాడు. కంగ్రాచులేషన్స్ సమీరా అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. మరిది గారు, రేపు ఉదయం అమ్మవారి గుడిలో మీ పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేసుంటాయి, మీరు రెడీగా ఉండండి అని చెప్పి అనన్య అక్కడి నుంచి వెళ్తూ షమీరకు సైగ చేస్తుంది. ఇక మరోవైపు శరణ్య అమ్మవారికి పూజ చేసుకుంటూ ఉంటుంది. అమ్మవారి ముందు పాట పాడుతుంది. పూజ పూర్తవగానే అమ్మవారికి హారతిచ్చి ఇంట్లో అందరికీ కూడా హారతిస్తుంది. అందరూ కూడా హారతి తీసుకోవడం పూర్తవగానే అత్తయ్య గారు, మామయ్య గారు నన్ను ఆశీర్వదించండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. గాడ్ బ్లెస్ you అమ్మ అని రాజేశ్వరరావు అంటూ ఉంటే దర్శన్తో నీ జీవితం బాగుండాలి శరణ్య అని చెప్పి ఆనంద భైరవి దీవిస్తుంది. పెద్ద అత్తయ్య గారు, పెద్ద మామయ్య గారు నన్ను ఆశీర్వదించండి అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. నువ్వు దర్శన్ సంతోషంగా కలకాలం ఉండాలమ్మా అని చెప్పి లీలావతి, కోటేశ్వరరావు ఆశీర్వదిస్తారు. అమ్మ శరణ్య, నువ్వు మళ్ళీ ఈ ఇంటికి వచ్చిన తరువాత ఈ ఇంటికి తిరిగి లక్ష్మీదేవి వచ్చినట్టు అనిపిస్తుంది తల్లి అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. అమ్మి సరే నేను లక్ష్మీదేవి అంటుంది, మరి నువ్వేంటి అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. ఇక నువ్వు కాసేపు మూస్తావా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ ఎలాగైనా సరే ఈరోజు నేను షమీర మెడలో తాళి కట్టాలి, ఈ సమస్యకు ఇదే పరిష్కారం అని చెప్పి ఆలోచించి కిందికి వస్తాడు. ఇక దర్శన్ని చూసిన శరణ్య, ఏవండి ఈరోజు శ్రావణ శుక్రవారం పూజ చేసుకున్నాను, నన్ను ఆశీర్వదించండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక దర్శన్ సరే నేను ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఆనంద భైరవి దర్శన్ని చూసి, నాన్న దర్శన్ ఏంటి ఈరోజు పెళ్లి కొడుకులా తయారయ్యావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఈరోజు శ్రావణ శుక్రవారం కదమ్మా, అందుకే ట్రెడిషనల్ డ్రెస్ వేసుకున్నాను అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. భర్తలు భార్యను ఈరోజు ఆశీర్వదిస్తే 10 కాలాల పాటు వాళ్ళ మాంగళ్యం బాగుంటుందంటండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక నీ పూజ అయిపోయిందా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. అయిపోయిందండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఓ, ఇలాంటి కాన్సెప్ట్ కూడా ఉంటుందా శరణ్య అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. అవును బావగారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు భార్యామణి గారు, మీకు కాస్త అర్థమైందా? వచ్చి ఆశీర్వాదం తీసుకుంటారా అని రోహిత్ అనన్యను అంటూ ఉంటే సరేనండి అని చెప్పి అనన్య వచ్చి రోహిత్ కాళ్ల మీద పడుతుంది. ఎలాంటి పిచ్చి పనులు చేయకుండా నువ్వు సంతోషంగా ఉండి మమ్మల్ని సంతోషంగా ఉంచు అని చెప్పి రోహిత్ ఆశీర్వదిస్తాడు. ఇక ఆనంద భైరవి లీలావతి కూడా అక్షంతలు తీసుకొని కోటేశ్వరరావు రాజేశ్వరరావు దగ్గరకు వెళ్ళి ఆశీర్వదించండి అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక వాళ్ళు కూడా ఆనంద వాళ్ళను ఆశీర్వదిస్తారు. తమ్ముడు, నాకు ఒక డౌట్ వచ్చింది. ఎప్పుడు ఆడవాళ్ళు మన కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకోవడమేనా? మనం కూడా మన ఆడవాళ్ల కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటే ఎలా ఉంటుంది అని చెప్పి కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. నువ్వు చెప్పింది బాగుందన్నయ్య అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఏంటండి బావగారు ఏదో జోక్గా అంటే మీరు కూడా వంత పాడుతున్నారు అని ఆనంద భైరవి అంటుంది. మీరే కదా మా ఆది పరాశక్తులు, మీరు వల్లే కదా ఈ కుటుంబం ఇలా ఉంటుంది. మీ కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటే తప్పేముంది ఆనంద అని చెప్పి కోటేశ్వరరావు రాజేశ్వరరావు అంటూ ఉంటారు. ఇంకా దాంతో కోటేశ్వరరావు రాజేశ్వరరావు కూడా అక్షంతలు తీసుకుంటారు. ఆనంద లీలావతికి ఇస్తారు. ఆశీర్వదించమని వాళ్ళ కాళ్ళ మీద పడతారు. ఇక వాళ్ళు ఆశీర్వదిస్తారు. చల్లగా ఉండండి అని చెప్పి ఆడవాళ్ళు ఆశీర్వదిస్తారు. ఇక తరువాత నాన్న రోహిత్, మీరు కూడా మీ భార్యల కాళ్ల మీద పడాలి అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక దాంతో రోహిత్ అనన్య కాళ్ల మీద పడతాడు. అబ్బా, ఈ కాన్సెప్ట్ ఏదో భలే ఉంది. ఈరోజు ఈయన మాత్రమే నా కాళ్ల మీద పడ్డాడు, త్వరలో వీళ్ళంతా నా కాళ్ల దగ్గరకు రావాలి అని చెప్పి అనన్య మనసులో అనుకుంటుంది. ఇక దర్శన్ కూడా శరణ్య కాళ్ల మీద పడి నమస్కారం చేసుకుంటాడు. ఏంటో వీళ్ళ పిచ్చి కాన్సెప్ట్లు, వీళ్ళ పిచ్చి. ఇన్ని రోజులు ఈ ఇంట్లో ఇద్దరు కోడళ్ళు మాత్రమే ఉండేవాళ్ళు, ఇక మీదట ముగ్గురు కోడళ్ళు రాబోతున్నారు అని చెప్పి దర్శన్ మనసులో అనుకొని నీ పూజ పూర్తయింది కదా, ఇక నేను వెళ్తాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక దర్శన్ బయటికి వెళ్తాడు. ఇక ఆనంద భైరవి అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. ఇక దర్శన్ బయటికి వెళ్ళి షమీరకు ఫోన్ చేస్తాడు. షమీరా, నేను స్టార్ట్ అయ్యాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. నేను ఆల్రెడీ గుళ్ళోనే ఉన్నాను దర్శన్ అని షమీరా చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు షమీరా అనన్యకు ఫోన్ చేస్తుంది. అనన్య, నువ్వు బయలుదేరావా అని షమీరా అడుగుతూ ఉంటుంది. బయలుదేరతాను, వస్తాను, మీ ఇద్దరిని ఆశీర్వదిస్తాను అని అనన్య చెప్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు కాదు, కాస్త టైం పడుతుంది అని అనన్య చెప్తూ ఉంటుంది. అదేంటి అనన్య అని షమీరా అడుగుతూ ఉంటుంది. ఇక్కడ ఉన్న ఆనంద భైరవి ఏ సమయంలోనైనా మీ పెళ్లి ఆఫ్ చేయొచ్చు, అందుకే ఆనంద భైరవిని లాక్ చేసి వస్తాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. సరే అనన్య అని చెప్పి షమీరా చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి జ్యోతి జ్యోతి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మగారు అని జ్యోతి అడుగుతూ ఉంటుంది. ఈరోజు నేను ఫాస్టింగ్, నాకు పాలు తీసుకొనిరా అని చెప్పి ఆనంద భైరవి చెప్తుంది. సరే అమ్మగారు అని జ్యోతి కిచెన్లోకి వెళ్తుంది. పాలు తాగుతావా ఆనంద భైరవి అని చెప్పి అనన్య మనసులో అనుకొని కిచెన్లోకి వెళ్తుంది. జ్యోతి పాలు కలుపుతూ ఉంటే, జ్యోతి ట్యాంక్లో నీళ్ళు లేవు, త్వరగా వెళ్ళి మోటార్ వేసిరా, ఆయన వాష్రూమ్లో ఉన్నారు అని అనన్య చెప్తూ ఉంటుంది. సరే అమ్మగారు అని చెప్పి పాల గ్లాస్ని అక్కడే పెట్టి మోటార్ వేయటానికి వెళ్తుంది. ఈలోగా అనన్య తను తీసుకొచ్చిన పౌడర్ని పాలల్లో కలపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అప్పుడే శరణ్య మెట్లు దిగి వస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను